Rebel star Prabhas break dance చేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆ సాహసమే చేయబోతున్నాడు ప్రభాస్. ఫైటింగ్ కి తన బాడీ లాంగ్వేజ్ ఎంత బాగా సూట్ అవుతుందో డాన్స్ కి కూడా అలానే సూట్ అవుతుంది. మరి హృతిక్లా సూపర్ ఫాస్ట్ గా చేయకపోయినా తన స్టైల్ ఆఫ్ డాన్స్ మాస్ మతిపోగొడుతోంది. అలాంటి తను ఇప్పుడు సడన్ గా బ్రేక్ డాన్స్ తో షాక్ ఇవ్వబోతున్నాడా? అది కూడా kalki మూవీలోనా? Take a look.
Rebel star Prabhas Kalki pending shooting ఈ మంత్ లో పూర్తి కానుంది. ఈ వారమే పెండింగ్ షూటింగ్ తాలూకు చివరి షెడ్యూల్ ని ప్లాన్ చేసింది ఫిల్మ్ టీమ్. ఆ సందడి ఇప్పుడు మొదలైంది. ఇక ప్యాచ్ వర్క్ తో సహా అన్ని పెండింగ్ సీన్లు ఈ నెలలోనే పూర్తి చేయబోతోంది ఫిల్మ్ టీమ్. అంతేకాదు, చివరి పాటను కూడా ఈ నెలలోనే పూర్తి చేసి kalki షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టబోతున్నారట. ఇక ఈ పాటలోనే ప్రభాస్, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ డాన్స్ చేయబోతున్నారట. ఇది మాంటేజ్ సాంగ్ కాదు, రొమాంటిక్ సాంగ్ అంతకంటా కాదు, ఇదో రకంగా ప్రమోషనల్ సాంగ్ అని తెలుస్తోంది. kalkiలో కమల్ విలన్ గా, అమితాబ్ గురువుగా కనిపించబోతున్నారు. ఇక దీపిక, దిశా పటాని ఇద్దరు రెండు వేరువేరు కాలాల్లో హీరో ప్రేయసులుగా కనిపిస్తుంటే, భవిష్యత్ తరానికి చెందిన పాత్రలో రౌడీ స్టార్, 70s సెంచరీకి చెందిన వ్యక్తిగా దుల్కర్ సల్మాన్ స్పెషల్ రోల్ వేయబోతున్నారు. అయితే ఇక్కడ హాట్ టాపిక్ ఏంటంటే, పాన్ వరల్డ్ మూవీగా రానున్న ఈ సినిమాని ప్రమోట్ చేసేందుకు స్పెషల్ సాంగ్ ని తెరకెక్కించబోతోందట ఫిల్మ్ టీమ్. ఇది ర్యాప్ హిప్ హాప్ జోనర్ లో ప్లాన్ చేశారు. ఇక హీరోతో పాటు స్టార్స్ అంతా బ్రేక్ డాన్స్ చేసే కాన్సెప్ట్ ని ఈ పాటలో ఫాలో అవుతున్నట్లు తెలుస్తోంది. అచ్చంగా మగధీరలో చివరి సాంగ్, ట్రిపుల్ ఆర్ లో చివరి సాంగ్ లాంటి ప్రమోషనల్ సాంగ్ కోసం kalki టీం ఇలా వినూత్నంగా ఏదో ప్రయత్నిస్తోంది.